వైఎస్ఆర్ జిల్లాలోని ఓ మండలంలో అధికారులు లేకపోవడంతో అక్కడ శాంతి భద్రతల సమస్యలు కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. భూ కబ్జాలు, ఆక్రమణలు, ఇసుక అక్రమ రవాణా, గంజాయి స్మగ్లింగ్ ఇలా లెక్కకు మించి ఇక్కడ నిత్యం జరుగుతూనే ఉన్నాయి. అధికారి పార్టీ నేతల పెత్తనం బాగా పనిచేస్తుండటమే ఇక్కడికి రావడానికి అధికారులు భయపడుతున్నారనే ఆరోపణలు కూడా లేకపోలేదు. అధికారులను అంతలా భయపెడుతున్న ఆ మండలం ఏమిటో మనం చూసేద్దాం. సిద్ధవటం మండలం భూ కబ్జాలు, ఇసుక అక్రమ రవాణా, గంజాయి స్మగ్లింగ్, క్రికెట్ బెట్టింగ్ ఆక్రమణలకు పెట్టింది పేరు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఇక్కడ స్థానిక నాయకులదే పెత్తనం. మండల అధికారులు సైతం ఇక్కడ నాయకులు చెప్పింది వేదంగా అనుసరించాల్సిందే, లేకపోతే బదిలీలు తప్పవు. అందుకే తమకు అనుకూలంగా పనిచేసే అధికారులను తెచ్చుకునేందుకు ఇక్కడి నేతలు పోటీ పడుతుంటారు. సిద్ధవటం మండల కేంద్రంలో ముఖ్యంగా తహసీల్దార్, సబ్ ఇన్స్పెక్టర్ లేని లోటు బాగా కనిపిస్తోంది. ఒక పోస్టు మండల మేజిస్ట్రేట్ది కాగా మరొకటి మండల ప్రజలకు రక్షణ కల్పించే అధికారిది. ఈ రెండు కుర్చీల్లో వచ్చి కూర్చునేందుకు అధికారులు జంకుతున్నారంటే అతిశయోక్తి కాదు. అందుకు కారణం ఇక్కడి రాజకీయ నాయకుల పెత్తనమే. రెండు వర్గాలుగా విడిపోయిన నాయకులు అధికారులను తమ హస్తాల్లో ఉంచుకోవాలని ఎవరికి వారు పెత్తనం చలాయిస్తుంటారు. ఈ కోవలోనే ఇప్పటి వరకు ఖాళీగా ఉన్న తహసీల్దారు, SI పోస్టుల్లోకి రావడానికి కొంత అధికారులు జంకుతున్నారు. ప్రధాన పోస్టుల్లో అధికారులు లేకపోవడంతో మండలంలో జరుగుతున్న ఆకృత్యాలు అన్నీ ఇన్ని కాదు. ఇప్పటికైనా కలెక్టర్, ఎస్పీలు చొరవ చూపి తహసీల్దారు, ఎస్ఐలు నియమించేందుకు చర్యలు తీసుకోవాలని మండల వాసులు కోరుతున్నారు.